డబ్బులు సంపాదించడమే కాదు, వచ్చిన సొమ్ముని ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది కూడా తెలుసుండాలి. ఈ విషయంలో మృణాల్ ఠాకూర్ అందరికంటే రెండాకులు ఎక్కువే చదివింది. తనకొచ్చిన డబ్బుల్ని రెట్టింపు చేసే ప్రయత్నాలు మొదలుపెట్టేశారు ఈ బ్యూటీ. ఈ క్రమంలోనే ముంబైలో బిజినెస్ షురూ చేశారు మృణాల్. మరి ఆమె ఏం చేస్తున్నారో చూసేద్దాం.
ఒక్క సినిమాతోనే తెలుగు ఆడియన్స్కు బాగా చేరువైపోయారు మృణాల్ ఠాకూర్. సీతారామంతో ఈ భామకొచ్చిన క్రేజ్ మాటల్లో చెప్పలేం. ఇక మొన్నొచ్చిన హాయ్ నాన్న కూడా మంచి విజయం సాధించింది. దాంతో లక్కీ హీరోయిన్గా మారిపోయింది మృణాల్ ఠాకూర్. తెలుగులో ప్రస్తుతం విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్లో నటిస్తున్నారు. అవకాశాలు పెరిగినప్పుడు ఆదాయం కూడా పెరుగుతుంది కదా. ఆ పెరిగిన ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి రియల్ ఎస్టేట్ వైపు చూస్తున్నారు మృణాల్. అంతేకాదు, ముంబైలో రెండు అపార్ట్మెంట్స్ కూడా కొనేశారు ఈ భామ. ఈ రెండు మరో హీరోయిన్ కంగనా రనౌత్ ప్రాపర్టీస్ అని తెలుస్తోంది. అంధేరిలో దాదాపు పదకొండు కోట్లతో ఖరీదైన ఫ్లాట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ముంబైలోనే కాదు, హైదరాబాద్లోనూ ఇల్లు కొనే ప్లాన్లో ఉన్నారు ఈ బ్యూటీ. ఎందుకంటే బాలీవుడ్ కంటే ఎక్కువగా సౌత్లోనే మృణాల్కు వరుస అవకాశాలు వస్తున్నాయి. తమిళంలో ఇప్పటికే రెండు సినిమాలకు సైన్ చేసిన ఈ బ్యూటీ తెలుగులోనూ సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. మొత్తానికి వచ్చిన డబ్బును భూమిపై ఇన్వెస్ట్ చేస్తున్నారు మృణాల్.